సో అందుకని అసలు ఆధ్యాత్మిక మార్గంలో మనకి ఏమిటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి ఈ యోగులు మునులు జాగ్రత్తగా గమనించారు. స్పిరిచువాలిటీ అంటే ఆత్మ, ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే మనని గురించి మనం తెలుసుకోవటమే కదా, ఈ బ్రహ్మ విద్య కోసమే కదా మనమందరం ఇక్కడ వచ్చాం. ఈ మనని గురించి మనం తెలుసుకోవటం అనేది ఈ ప్రపంచంలో విషయాన్ని గురించి తెలుసుకోవటం అటువంటిది కాదు. ప్రపంచంలో ఏ విషయం తెలుసుకోవాలన్నా మన కళ్ళతోటి, చెవులతోటి, ముక్కుతోటి కొన్ని ఆహారం, ఈ ఆహారం బాగుందా లేదా జ్ఞానేంద్రియాలతో తెలుసుకుంటాం. ఈ ఆహారం బాగుందా లేదా మనం తెలుసుకోవాలి. ముక్కు దగ్గర వాసన పెట్టి చూస్తాం, ఏ పాడైపోయింది అవతల పారేస్తాం. అట్లాగే కళ్ళతోటి కళ్ళతోటి కొన్ని చూసి వాడు అబద్ధం చెప్తాడు, వాడు నేను చూశానండి సాక్ష్యం చెప్తాం మనం, సాక్ష్యం. అట్లాగే చెవులతోటి అట్లా ఈ జ్ఞానేంద్రియాలు మనకున్నటువంటి జ్ఞానేంద్రియాలు వాడుకుని ఈ విషయాలన్నిటి మీద ఒక నిర్ధారణకు, ప్రపంచంలో ఉన్నటువంటి విషయాల మీద నిర్ధారణకు వస్తాం. కానీ ఆధ్యాత్మిక పదంలో ఆధ్యాత్మిక పదము ఈ జ్ఞానేంద్రియాలకి అతీతంగా ఉంటుంది. అతీతంగా ఉన్నది ఎప్పుడైతే చెప్పడానికి మనం మొదలు పెట్టాం కానీ మనకు నిద్ర వస్తుంది ఫస్ట్, ఎందుకంటే అది అర్థం కాదు. అర్థం కాక ఏమైపోతుంది మనకి ఏంటంటే ఏదో నా చెప్తున్నాడు అది ఉందో లేదో, అసలు నిజంగా ఆత్మ అనేది ఉందో లేదో, ఆ పరమాత్ముడు అనేవాడు ఉన్నో ఉన్నాడో లేడో, మనకు ఎందుకు ఎందుకు వచ్చిన బాధ, హాయిగా తిని మంచిగా పడుకోనివాడు గురువుగారు. పొద్దున్నే లేవమంటాడు, చావమంటాడు, హారతి అంటాడు, మంగళహారతి అంటాడు. ఇయని వాళ్ళందరూ మేడలు మిద్దెలు కట్టుకుంటున్నారు, ఇచ్చేవాళ్ళు మేము ఇట్లాగే ఉంటున్నాం. ఇట్లా వస్తుంది కదా. అప్పుడు ద్వేషం వస్తుంది గురువుగారి మీద, ఎందుకు మేము ఇవన్నీ ఎందుకు చేయాలండి, మా భార్యతోటి హాయిగా సుఖంగా నేను పడుకోవాలని అనిపిస్తుంది కదా. సో ఇది ఒక విధమైనటువంటి, ఎందుకంటే ప్రతిదీ కూడా మన జ్ఞానేంద్రియాలకి ఇందులో కనపడదనమాట. తర్వాత కనపడకుండా ఇంకా తర్వాత ఏంటి, ఈ అయినా సరే పోని గురువుగారి మాట నమ్ముకొని మనం ముందుకు వెళదాం అనుకుంటాం. అప్పుడు ఏమవుతుంది, మనకి రకరకాలైనటువంటి పరీక్షలు, కఠినమైన పరీక్షలు ఎదురవుతాయి. ఎందుకంటే మన జీవన విధానం విడిగా ఏముంటుంది, చిన్న చిన్న అబద్ధాలైనా పర్వాలేదు, చిన్న చిన్న దొంగతనాలైనా పర్వాలేదు, చిన్న చిన్న తప్పుడు పనులన్నా మనం అన్నీ చేసుకుంటూ వస్తాం. ఇక్కడికి వచ్చేటప్పటికి నీ నడతని ప్రతిదానిని సవరించటం మొదలు పెడతాం. ఇప్పుడు ఈశావాస్య ఉపనిషత్తే చెప్తున్నాం. చెప్తున్నప్పుడు అందులో ఏంటి, ఇది సరిగా లేదురా, నువ్వు చేసింది సరిగా లేదని అనగానే నీకు బాధ కలుగుతుంది, కోపం వస్తుంది. ఇట్లా ఉందా ఈవిడ పరిస్థితి, నా చేతిలో ఉంది ఈవిడ పని, ఈవిడదంతా నేను సరిగా చెయ్యను అని వాడికి రెండు మూడు సార్లు నేను కరెక్ట్ చేశాను అనుకో, నీకేరా బుద్ధి లేదని గట్టిగా అన్నాను అనుకో, అనేటప్పటికి వాడికి ద్వేషం వచ్చేస్తుంది. సో అట్లా అంటే ద్వేషం వచ్చేటప్పటికి వాడు ఏం చేస్తాడు, నేను చెప్పేదంతా కూడా తప్పులు తిప్పులుగా బుధవారంది తీసుకెళ్ళి మంగళవారంలో పెడతాడు, మంగళవారంలో తీసుకెళ్ళి ఆదివారంలో పెడతాడు, ఆదివారం. సో అది మనకి మన టీవీలో వచ్చేటప్పటికి ఇక్కడిది లేదు అక్కడిది, అక్కడిది లేదు ఇక్కడికి వచ్చిందనుకో, వచ్చినప్పుడు ఏమవుతుంది, ఈవిడేం చెప్తోంది, అక్కడ ఏం మాట్లాడుతోంది, ఈవిడెవరు, ఏమిటి, ఇదంతా తప్పుడు తప్పుడుగా చెప్తోంది. పద్దెనిమిది పద్నాలుగో శ్లోకం తర్వాత పదిహేను కానీ మళ్ళీ పన్నెండో శ్లోకానికి ఎట్లా వెళ్తుంది అనేటటువంటి విషయం వస్తుంది. సో ఇటువంటి కఠినమైనటువంటి పరీక్షలు, ప్రాణాంతకమైన పరీక్షలు కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ ఆధ్యాత్మికమైన ప్రాణాంతకం ఏంటి, చాలాసార్లు మనం చుట్టుపక్కల వాళ్ళే మన మీద దండయాత్రకి రావటం కానీ, మనని మనని ఈ పదం నుంచి మనని తప్పించటం కానీ, ఈ మార్గం నుంచి నిన్ను పక్కకు తోసేయాలి. వాళ్ళలాగా నువ్వు కూడా తాగి తందనాలాడి చక్కగా తిని పడుకుంటే వాళ్ళకి సంతోషం వేస్తుంది. నువ్వేంటి ఏదో పొద్దున్నే లేమ లేమని చెప్తున్నావు, ఏదో అవన్నీ చెప్తున్నావు, అవన్నీ మాకు ఇష్టం లేదు. మాకు ఇష్టం లేనివన్నీ హాయిగా స్నానం చేయకుండా పొద్దున్నే లేచి నీ ఇష్టం వచ్చింది వేడివేడిగా తిని చేసుకొని కంచంలో పెట్టుకుని తింటాం బాగుంటుందా? ఈ నైవేద్యాలని అవి పెట్టాలని ఇవి పెట్టాలని, అక్కడ పరమాత్ముడికి అర్పణ చేయాలని, అర్పణ చేసిన తర్వాత నువ్వు నోట్లో తినాలని, ఇవన్నీ ఇవన్నీ కూడా నీకు చాలా కష్టతరంగా అనిపిస్తుంది, అవునా కాదా? సో అక్కడ కూడా మనకి ఈ ద్వేషం అనే కఠినమైన పరీక్షలు ఎన్నో ఎన్నో థ్రెట్స్ అంటారు. థ్రెట్స్ అంటే ఎంతమంది దగ్గర నుంచో మనం ఒక విధమైనటువంటి ఒక భయంకరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సినటువంటి వస్తుంది. ఆ తర్వాత ఇంకేంటి, తిరుగుబాటు, తిరుగుబాటు తిరుగుబాటు కూడా తిరుగు ఆశ్రమంలో తిరుగుబాట్లని, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అని, ఇవన్నీ చాలా రకాలు వస్తాయి.
తిరుగుబాటు,
తర్వాత ఇది కాకుండా ఆధ్యాత్మిక పదంలో టెంప్టేషన్స్ వస్తాయి. టెంప్టేషన్స్ అంటే ఏమిటి? ఇది చాలా చాలా భయంకరమైనటువంటి ప్రలోభాలు.
ప్రలోభాలు, ప్రలోభాలు.
కొద్దిగా ఆధ్యాత్మికగా ముందుకెళ్ళంగానే మన ఆశ్రమంలో కూడా జరిగింది. వాడికి నాగపాము పడగెత్తిందిట, వాడు ఏది చెప్తే అది నిజమవుతుందిట వాడికి అని ఇట్లా ఒక అబద్ధపు కల్పనలో మనకి మనం పెట్టుకుని అనవసరంగా మనకి మనం ఒక దైవత్వాన్ని ఆపాదించుకుని అందరూ ఇచ్చేటటువంటి కానుకలను పుచ్చుకుంటూ ఆ విధంగా మనిషి పడిపోయేటటువంటి ప్రమాదం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నది. కాబట్టి ఈ చాలామంది ఇందులోకి రాలేరు. ఆధ్యాత్మిక మార్గం అంటే మామూలుగా అందుకనే ఈ ఈ మధ్య గొప్ప గొప్ప జ్ఞానులు కూడా ఈ ఆధ్యాత్మిక మార్గం ఎవరికి పూర్తిగా చెప్పటంలా. ఎందుకంటే వీళ్ళు ఎలాగో చెయ్యలేరు. ఓ చిన్న మంత్రం ఇచ్చి ఒక చిన్న ఫోటో ఇచ్చి ఇది చేసుకుంటూ బతకండి చాలు అంటున్నారు. ఎందుకంటే మీ వల్ల అంతకంటే కాదు. లేదా గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టమంటున్నారు, లేకపోతే మామూలుగా అదేంటి అదేంటి మన నవర నవగ్రహాల చుట్టూ తిరుగు, ఇవే చెప్తున్నారు. కానీ దీనిని దాటినటువంటి ఉత్తమమైన ఎన్నో మార్గాలు ఉన్నా కానీ అవి ఎవరికీ చెప్పబడటం లేదు. ఎందుకు? మీ వల్ల అంతకంటే కాదు కాబట్టి. ఎందుకంటే అంతకంటే ముందుకు వెళ్ళేటటువంటి వెళ్ళినప్పుడు వచ్చేటటువంటి పరిస్థితులని ఎదుర్కొనేటటువంటి సత్తా ఎవరి దగ్గర ఉండటం లేదు. అందరూ కూడా మామూలు దైనందిక ఈ ఇంద్రియ ప్రలోభాలకి పడిపోతున్నారు. ఇంద్రియాలు చూసేవే నిజం అనుకుని ప్రలోభాలకి పడిపోతున్నారు. ఇక్కడ నచికేతుడు ఏం అడుగుతున్నాడు తండ్రిని, ఈ యమధర్మరాజుని?
ఈ చూసేటటువంటి భూమండలంలో ఉన్నటువంటి పరిస్థితి కాకుండా దీనికంటే వేరేదైనటువంటిది, గొప్పదైనటువంటి ఒక ప్రపంచం ఉన్నదిటి కదా, ఆ ప్రపంచాన్ని చేరుకోవటానికి ఎట్లా మార్గం అని చెప్పి అడుగుతున్నాడు. అసలు మనం ఎప్పుడైనా అట్లాంటి ప్రశ్న ఎవరినన్నా అడిగామా? ఎప్పుడైనా ఏమన్నా అడిగామా? ఈ దీనికంటే ఇంకో గొప్ప ప్రపంచం ఉంది, ఆ ప్రపంచం ఉన్నదని ఎప్పుడన్నా నమ్మామా? అక్కడ వాడు పన్నెండేళ్ల పిల్లవాడు అడుగుతున్నవాడు, పన్నెండేళ్ల పిల్లవాడు యమధర్మరాజుని అడుగుతున్నాడు, ఇంతకంటే గొప్పదైనటువంటి ప్రపంచం ఉన్నది, అది దాన్ని స్వర్గం అంటారట, ఆ స్వర్గానికి వెళ్ళటానికి కావాల్సినటువంటి యజ్ఞం అని అంటున్నాడు. అంటే ఏంటి యజ్ఞం చెప్పమని అంటున్నాడు. అంటే ఏంటి, దీ ఇది కాదు, ఇది కాకుండా ఇంకోటి ఉందని అనుకుంటున్నాడు. మనమేమనుకుంటున్నాం, ఇదే ఇదే నిజమైనటువంటిది, దీనికి మించినది ఇంకోటి లేదు, ఈ అనుభవాలే, ఈ విశేషాలే, ఇట్లా బతకటమే, ఈ విధమైనటువంటి తప్పుడు ఆలోచనలతో బతకటమే నిజమని మనం నమ్ముతున్నాం. అతను ఏమంటున్నాడు, అది కాదు ఇంకొక ప్రపంచం ఉందని అంటున్నాడు అనమాట. తర్వాత ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఇంకొక విషయం ఏంటంటే, మనం ఓన్లీ చూసిన దాన్ని విన్నదాన్ని మాత్రమే మనము నమ్ముతాం, లేనివి నమ్మం కదా. చూసిన దాన్ని విన్నదాన్ని మాత్రమే. అది కూడా ఇప్పుడు సపోజ్ రాజుగారిని గురువుగారు ఏదో కేకలేశారు, ఎందుకు కేకలేశారు అనేది లే చెప్పకుండా వెళ్ళి వాడి భార్యతోటి వాళ్ళ గురుగారు నన్ను బాగా తిట్టాడు, అసలు ఆయనకేంటి, ఆయనకు పని పాట లేదు, ఉన్న వాళ్ళందరినీ అని అంటాడు. సో భార్య వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకుంది, ఇక్కడ ఆశ్రమంలో నా ప్రాణం తీసేస్తున్నారు, ఆ గురువుగారు ఏవో అమ్మగారు ఏదేదో ప్రాణం తీస్తున్నారు, ఆమె వెళ్ళి చెప్పింది. వాళ్ళు వెళ్ళి ఏం చేస్తారు, ఆ ఆశ్రమంలో ఇట్లా జరుగుతుందట, నా కూతురు అల్లుడు అక్కడ ఉంటున్నారు, రాచి రాప రంపాన పెడుతున్నారు అని వాళ్ళు వెళ్ళి ఇంకోటితో చెప్తారు. అట్లా మొత్తం కూడా విషయం, అసలు విషయం మారిపోయి, ఎందుకంటే మనుషులేంటి, చూసిన దాన్ని విన్నదాన్ని మాత్రమే, విన్నదాన్ని కూడా నమ్ముతూ ఉంటారు. ఇవి రెండూ కాదు, ఇంకా అసలైన నిజం వీటిని దాటి ఉంటున్నది అనేటటువంటి ఒక అవగాహనకి ఎందుకు జరిగింది, ఆ గురువుగారు ఏమన్నారు, ఏ విషయంగా ఇట్లా జరిగింది అని లోతుగా ప్రశ్నించి దాని గురించి ఆలోచించేటటువంటి ఓపిక ఎవడికి ఉండదు. కాబట్టి ఎవ్వడూ ఆధ్యాత్మిక మార్గానికి రాలేరు.